ఇక్కడ వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి. పోసి అయితే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, స్వచ్ఛమైన వాటరు. ఇవి బాగా టేస్ట్గా ఉంది. ఇది తేనె నూనె ఎలా టేస్ట్ ఉంటుందో ఆ విధంగా అయితే టేస్ట్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. శనగలు కూడా అంటే ముదిరిపోయే లేదో అనేసి అయితే నేను గరువు దగ్గర అయితే వచ్చాను. శనగలు, అలాగే జొన్నకాయలు, అలాగే పసుపులు, నేను వేసిన పంట అంతా మీకు సాధ్యమైనంత వరకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. అలాగే ఈరోజు అయితే మేము ఏ ఏ పంట చేసాము అనేది చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. శనగలు అయ్యే లేదనేసి చూడడానికి అయితే నేను గరువు దగ్గర వచ్చాను ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు గరువుకి వెళ్తాను ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇవైతే తామ, ఇది దుంపల తోట ఫ్రెండ్స్. ఇది సూపర్గా ఉన్నాయి. ఇవైతే పూలు వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పూలులో ఉన్న వాటర్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగా టేస్ట్గా ఉంది. ఇది తేనె నూనె ఎలా టేస్ట్ ఉంటుందో ఆ విధంగా అయితే టేస్ట్ అనేది ఉంటుంది. మేము ఎప్పుడో చిన్నప్పుడు అయితే ఈ విధంగా అయితే ఇవి తినేవాళ్ళు. మీరు కూడా తిని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తామర దుంప పూలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు అయితే ఎవరి తోట కూడా మేము వెళ్ళేసి అయితే ఇలా వాటర్ అనేది లోపలగా ఉండే వాటర్ అనేది తాగుతాము. సూపర్ టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. నీళ్ళు లోపల ఉంటాయి కదా నీళ్ళు, దీని లోపల ఉండే నీళ్ళు అయితే తేనె నూనెలాగా టేస్ట్గా ఉంటాయి. మేము చిన్నప్పుడు అయితే ఇలా తాగేవాళ్ళు. మీరు కూడా చిన్నప్పుడు తిని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ దుంపలు అయితే ఇప్పుడు తవ్వడానికి అయితే అవ్వదు. ఇది ఈ వర్షాకాలం తగ్గుతుంది కదా ఫ్రెండ్స్, జనవరి ఫిబ్రవరి కస అయితే ఈ దుంపలు చచ్చిపోయి ఉంటాయి. ఆకు దుబ్బులు అనేవి చచ్చిపోయిన తర్వాత అయితే ఇవి తవ్వి అయితే తింటాము. అప్పుడు చూపిస్తాను మీకు ఫ్రెండ్స్, మీకు ఈ దుంపలు ఏ విధంగా టేస్ట్గా ఉంటాయి అనేవి అప్పుడు అయితే చూపిస్తాను. చాలా బలిసిపోయి ఉన్నాయి దుబ్బులు అయితే చూడండి. ఈ విధంగా ఎదిగి బలిసిపోయి చెట్లు అయితే బలిసిపోయి ఉంటాయితే బలంగా ఉంటాయితే ఇవి చాలా దుంపలు అనేవి పెద్ద పెద్దవి దిగి ఉంటాయని అర్థము. దిగి ఉంటాయో దిగవో నాకు తెలియదు కానీ దిగి ఉంటే మాత్రం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము జొన్నకాయలు తోట అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
ఈ జొన్నగాయలు అయితే ఇంకా ముద్ర లేదు. ముదిరి ఉంటాయంటే ఇవంతా పెద్దదై ఉంటది. ఈ జొన్నగాయలు అనేది ముద్ర లేదు కాబట్టి జుత్తు అనేది ఇంకా వాడలేదు. ఇది లేకపోతే ఇది అంతా పండిపోద్ది. ఈ ముదిరిపోయి అయితే ఇంకా ముద్ర లేదండి. చూడండి, మీకైతే ఇప్పుడు వేరుశనగలు అనేవి చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు వేరుశనగలు అనేవి ముదిరిపోయే లేదో. వేరుశనగలు అనేవి రెండు రకాలు ఉంటాయి. ఒకటి దుబ్బులు కాసేవి ఉంటాయి. ఇవైతే అంటే ఇది సాగిపోయేవి, దుబ్బులు సాగిపోతాయి. ఈ వేరుశనగలు అనేవి ఇవి పెద్ద పంట అంటారు. ఇవైతే మీకు ఏరైతే చూపిస్తాను ఫ్రెండ్స్, ముద్ర లేదో చూపిస్తాను మీకు. ఇవైతే తీయడానికి అవ్వవు, పారతో అయితే నరకాలి. కానీ నేను ముద్ర లేదు అనేసి అయితే టెస్ట్ చేస్తున్నాను, తీసి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇవైతే తెగిపోతాయి, తీయడానికి అవ్వవు. చూడండి, ఈ విధంగా అయితే తెగిపోతాయి. ఇవైతే పారతో నరికి అయితే తీస్తాము. చూడండి, ఇదిగో ఇంకా ముద్ర లేదనుకుంటా, ఇంకా వచ్చే వారం కాస అయితే అవుతాయి అనుకుంటున్నాను నేను. తెంపి చూస్తాను ఫ్రెండ్స్, ముదిరిపోయిందో లేదో తిని అయితే చూపిస్తాను. ఇవి అయితే చెట్లు అయితే ఎండిపోయాయి కానీ ఇంకా ముద్ర లేదు అనుకుంటాను. ఫుల్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రస్తుతానికి మేము ముద్రేయో లేదో అనేసి అయితే గరువు దగ్గర వచ్చి అయితే చూస్తున్నాము. అయితే ముదిరిపోయిందో లేదో అనేసి పెద్దదైతే ఇప్పేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి అయితే చిన్నవి నీళ్ళు కాయలు, ఇవి నీళ్ళు కాయలు అయిపోయాయి. చూపిస్తాను మీకు. ఇదిగో ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా ఉన్నాయి, చూపిస్తాను ఫ్రెండ్స్. వచ్చే వారం కాస అయితే అవుతాయి ఇవి. వచ్చే వారం కాస అయితే ఈ ఫుల్ వీడియోస్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఈ శనగల వీడియో అనేది. ఇప్పుడైతే మేము ఈ పసుపుల దొడ్డు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. పసుపులు ఏ విధంగా ఎదిగిపోయి ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇది వచ్చేసరి మా సామ పంట. ఇదిగో చూడండి ఈ విధంగా. ఇదిగో మా పసుపు తోట, మా పసుపు దొడ్డులు అయితే ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎదిగిపోయి ఉన్నాయి. ఇది పసుపు పువ్వు అనేది ఇవైతే తెంపుకొని అయితే మేము చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళు. చాలా అందంగా పూసింది చూడండి. తెంపి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఇక్కడైతే వాటర్ ఉంటాయి చూడండి, వాటర్ అనేవి ఇదిగో ఏ విధంగా పోసుకుంటున్నాయి. సూపర్ అందంగా ఉంది పువ్వు అయితే.
పువ్వులు చిన్నప్పుడు మేము తెంపుకొని చాలా బాగా ఆడుకునే వాళ్ళు. ఇక్కడ వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, చూడండి పోసి అయితే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, స్వచ్ఛమైన వాటరు ఈ విధంగా అయితే ఉంటాయి ఇక్కడ. చూడండి, ఇదిగో పోసుకొని పోయాయి. మీ చిన్నప్పుడులో ఈ విధంగా తెంపుకొని ఆడుకొని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా మేము ఈ విధంగా తెంపుకొని కట్టలు కట్టలు తెంపుకొని అయితే ఆడుకునేవాళ్ళు ఫ్రెండ్స్. నేను అయితే వీడియోలు తీసి అయితే రోజు చేస్తానని, రోజు వీడియోలు పెడతాను అనుకున్నాను, కానీ నాకు వేరే అంటే ఇంట్లో పనులు ఉండబట్టి అయితే వేరే రోజు అయితే వీడియోలు పెట్టలేకపోతున్నాను. నేను చేస్తున్న వీడియోలు అయితే మీరు అందరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను చేస్తున్న వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరో క్రొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్.